తూర్పుగోదావరి జిల్లా రాజానగరం మండలం దివాన్ చెరువు వద్ద దారుణం జరిగింది. కుళాయి కోసం తీసిన గుంతలో పడి ఆరేళ్ల బాలుడు చనిపోయాడు. కుమారుడు మృతితో తల్లిదండ్రులు కుప్పకూలిపోయారు. క్షణం ముందు ఆడుకుంటూ నవ్వుతూ కనిపించిన చిన్నారి ఒక్కసారిగా విగతజీవిగా కనిపించడంతో ఆ తల్లిదండ్రుల రోదనను ఆపటం ఎవరి తరం కాలేదు. పంచాయతీ అధికారుల నిర్లక్ష్యం వల్లే బాబు ప్రాణాలు కోల్పోయాడని కుటుంబ సభ్యులు ఆందోళన వ్యక్తం చేశారు. ఘటన గురించి తెలుసుకున్న ఎమ్మెల్యే బత్తుల బలరామకృష్ణ బాధిత కుటుంబాన్ని పరామర్శించారు. కుటుంబ సభ్యులకు ₹1,00,000 ఆర్థిక సాయం అందజేశారు. పంచాయతీ అధికారులపై చర్యలు తీసుకుంటామని ఎమ్మెల్యే చెప్పారు. దీనిపై మరింత సమాచారం మా కరస్పాండెంట్ శ్రీరామూర్తి అందిస్తారు. Sriramurthy.
Ravi, ఏదైతే తూర్పుగోదావరి జిల్లా రాజానగరం మండలం దివాన్ చెరువు ఈ జంగాల కాలనీలో ఈ ఘటన చోటు చేసుకుంది. ఏదైతే పంచాయతీ కుళాయిల కోసం తీసిన గొయ్యిని కప్పెట్టకపోవడంతో, అంటే వెంటనే ఆ పనులు చేయకపోవడంతో అది గొయ్యి కింద ఉండిపోయింది. ఆ గోతులో ఆడుకుంటూ ఆడుకుంటూ వెళ్ళి ఈ శ్రీను 6 ఏళ్ల బాలుడు అందరూ పడ్డం పన్నెంటనే కూడా కాసేపటికే అతను దుర్మరణం చెందిన పరిస్థితి. దీంతో శోకసంద్రంలో కుటుంబ సభ్యులందరూ మునిగిపోయారు. ఇది పంచాయతీ అధికారుల నిర్లక్ష్యం వల్లే తమ బాబు మృతి చెందాడని చెప్పేసి ఎవరైతే బాధిత కుటుంబ సభ్యులు ఆందోళన కూడా వ్యక్తం చేస్తున్న పరిస్థితి ఉంది. అంటే ఆడుకుంటూ అక్కడ ఇంటి దగ్గర నుంచి అలా వెళ్తూ వెళ్తూ ఆ గొయ్యిలో పడిన పరిస్థితిని ఆ వెంటనే చూడకపోవడంతో ఆ బాలుడు మృతి చెందిన పరిస్థితి ఉంది. ఇక్కడ ఘటన తెలిసిన వెంటనే కూడా కుటుంబ సభ్యులు అలాగే స్థానికులు అందరూ కూడా అక్కడికి చేరుకుని అంటే బాలుడు ఇంకా ఏమైనా రక్షించే అవకాశం ఉందని పరిశీలించారు. అయితే అప్పటికే చనిపోయి ఉండడంతో ఏమి చేయలేని పరిస్థితి, నిస్సహాయ స్థితి అయింది. అయితే పంచాయతీ అధికారుల నిర్లక్ష్యం పైన స్థానికులు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ సంఘటన తెలుసుకుని స్థానిక ఎమ్మెల్యే జనసేన ఎమ్మెల్యే బత్తుల బలరామకృష్ణ ఘటనా స్థలానికి హుటాహుటిన చేరుకున్నారు. కుటుంబ సభ్యులను పరామర్శించి జరిగిన సంఘటనపై ఆరా తీశారు. అయితే బాధిత కుటుంబానికి 1 లక్ష రూపాయలు ఆర్థిక సాయం అందజేశారు. అయితే ఇదే విషయాన్ని తెలుసుకున్న వైసీపీ మహిళా అధ్యక్షురాలు అలాగే వైసీపీ నాయకురాలు జక్కంపూడి విజయలక్ష్మి కూడా బాధిత కుటుంబాన్ని పరామర్శించారు. అయితే ఈ మొత్తం నిర్లక్ష్యానికి కారణమైన పంచాయతీ అధికారుల మీద, పంచాయతీ సిబ్బంది మీద చర్యలు తీసుకోవాలని చెప్పి కూడా ఆమె డిమాండ్ చేశారు. మొత్తానికి చూస్తున్నట్లయితే చాలా దారుణమైన విషాదకరమైన ఈ ఘటనని స్థానికులు చూసి జీర్ణించుకోలేని పరిస్థితి ఉంది. ఇలా గోతులు తీసి పని వెంటనే చేయకపోవటం వల్ల ఇలాంటి ఘటన వచ్చేస్తుందని చెప్పేసి కూడా స్థానికులు ఆందోళన వ్యక్తం చేస్తున్న పరిస్థితి, ఆవేదన వ్యక్తం చేస్తున్న పరిస్థితి కూడా ఇక్కడ కనిపిస్తుంది. Ravi.
Right, thank you Sriramurthy.